గంగ అలా నిద్రపోతూ ఉంటుంది. ఇక అక్కడ శరత్ అలాగే ఇక్కడ గంగ వాళ్ళిద్దరూ కూడా అలా నిద్రపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జాహ్నవికి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. మెలకువ రావటంతో తనైతే లేచి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి జాహ్నవి దగ్గరకు వెళ్ళి, జాను జాను ఏమైంది, జాను జాను ఏమైంది అంటూ తన దగ్గరకు వెళ్తాడు. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉన్న జాహ్నవిని చూసి, జాహ్నవి ఏమైంది జాహ్నవి, ప్లీజ్ ఏమైందో చెప్పు, ఏమైనా పీడకల వచ్చిందా, ఏమైంది ఒకసారి చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. అలా మౌనంగా ఉన్న గంగను చూసి ఇలా అంటూ ఉంటాడు, జాను ఏమైంది జాను, ఏదైనా ప్రాబ్లమా, ప్లీజ్ జాను చెప్పు అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ అయితే చెంగయ్యతో ఇలా అంటూ ఉంటాడు, రేపే నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతాను నాన్న, నువ్వు ఉంటే ఉండు, వస్తేరా, లేకపోతే లేదు, నేను మాత్రం ఇక్కడ ఉండను, వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. ఆ మాటకి అక్కడ ఉన్న చెంగయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వెళ్ళిపోవడం ఏంటి, గంగ గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు నాన్న, గంగ నాకు గట్టిగా వార్నింగ్ ఇచ్చింది, నేను ఇక్కడ ఉండను నాన్న, గంగకు ఇష్టం లేకుండా నేను ఏ పని చేయను, గంగ నన్ను ఇక్కడ నుండి వెళ్ళిపోమంది కాబట్టి నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను నాన్న అంటూ గంగాధర్ అంటాడు. ఇక ఆ మాట వినగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటాడు, కనీసం శుభ్రానైనా సరే తనకి అప్పచెప్పాలి కదరా, శుభ్రాని అప్పచెప్పాకైనా మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాంరా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు నాన్న, నువ్వు ఏం చేస్తావో అది చేసుకో, నాకు అనవసరం, గంగ నన్ను ఇక్కడ ఉండొద్దని గట్టిగా చెప్పింది, అందుకే నేను ఇక్కడ ఉండలేను నాన్న, వెళ్ళిపోతాను, రేపు పిల్లల్ని స్కూల్లో దించి అటు నుంచి అటే వెళ్ళిపోతాను నాన్న, నువ్వే వీళ్ళకేదో ఒకటి చెప్పేయ్ అని చెప్పి అంటాడు. అది విని చెంగయ్య షాక్ అవుతాడు. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే, జాను ఏమైంది జాను, ప్లీజ్ జాను చెప్పు జాను, ఏమైందో చెప్పు జాను, ఎందుకు జాను అలా డల్గా ఉన్నావు, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు జాను, నేను సాల్వ్ చేస్తాను కదా చెప్పు జాను అంటూ శరత్ అయితే గంగని బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది. ఇక తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గంగాధర్ ఇక్కడ ఉన్న గంగ వీళ్ళిద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.